అందరికీ నమస్కారం. నా పేరు విజయ్ బందా, మీ స్కిల్ మెంటోర్. ఎప్పట్లాగా ఇవాళ ఒక మెంటోరింగ్ టిప్తో మీ ముందర. ఇవాళ ఒక మంచి సైబర్ సెక్యూరిటీ ప్రోగ్రామ్ గురించి మీతో మాట్లాడుతున్నాను ఫ్రెండ్స్. ఇది Indo Dutch cyber security school వాళ్ళు చాలా అతి తక్కువ కాస్ట్తో ఎవరికైనా సైబర్ సెక్యూరిటీలో కెరియర్ డెవలప్ చేసుకోవాలి అనుకుంటే ఈ కోర్స్ ఆఫర్ చేశారు ఫ్రెండ్స్. ఈ కోర్స్ అంతా ఆన్లైనే, అంటే ఎవరికి సైబర్ సెక్యూరిటీ అంత డీప్ నాలెడ్జ్ కూడా అక్కర్లేదు దీనికి. ఈ కోర్స్ని రెండు విభాగాలుగా డివైడ్ చేశారు. విభాగం 1లో అది అక్టోబర్ 2 నుంచి స్టార్ట్ అవుతుంది, సెకండ్ వీక్ నుంచి. ఆ విభాగం 1లో 20 లెక్చర్స్ ఉంటాయి. బేసిక్స్ నుంచి అడ్వాన్స్ టాపిక్స్ వరకు 20 లెక్చర్స్ డిఫరెంట్ ఇండస్ట్రీ ఎక్స్పర్ట్స్తో చెప్పించడం జరుగుతుంది. ఆ రెండో భాగంలో ఒక రియల్ టైమ్ కేస్ స్టడీ మీ అందరికీ ఇవ్వటం జరుగుతుంది ఫ్రెండ్స్. దీనివల్ల మీకు ఏమవుతుందంటే ఒక మంచి ప్రాజెక్ట్ కూడా మీరు యాడ్ చేసుకోగలరు. మీ third year, final year students లేదా డిగ్రీ స్టూడెంట్స్ ఒక మంచి ఎక్స్పీరియన్స్ని, ఒక సర్టిఫికెట్ని మీ రిజ్యూమ్కి యాడ్ చేసుకోగలరు. So don't miss this opportunity. The cost is very nominal, 999 రూపాయలు ప్లస్ GST. ఇంత తక్కువ కాస్ట్లో ఇంత వాల్యుబుల్ ప్రోడక్ట్ చూడటం వల్ల నేను ఈ వీడియో క్రియేట్ చేయడం జరిగింది. Enroll by September 30th, become a cyber expert today. With that, Vijay Banda signing off with a motto, skill high to kal high. Thank you.